కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఈరోజు పెసలబండ గ్రామానికి సంబంధించిన వైసీపీ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ గ్రామంలో ముప్పై ఆరు బీసీ కుటుంబాలకు సంబంధించిన సభ్యులు, ఇరవై రెండు ఎస్సీ కులాలకు సంబంధించిన సభ్యులు, దాదాపు యాభై ఎనిమిది కుట్రాల కుటుంబాలకు సంబంధించిన బీసీలు, ఎస్సీలు ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి చాలా శుభ పరిణామం. మరి రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంతమంది పెసలబండలో మా పార్టీలోకి రావడానికి మేము వాళ్ళందరికీ స్వాగతిస్తూ ఈరోజు వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. రేపు భవిష్యత్తులో ఆ గ్రామంలో జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ
సరిపోతుంది కూడా.
అభ్యర్థుల విజయానికి మరి మా గతంలో ఉన్న నాయకులు, ఇప్పుడు కొత్తగా చేరిన నాయకులు అందరూ కలిసి పెద్ద మెజార్టీతో పెసలబండలో ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని ఆ గ్రామంలో మెజార్టీ రావడానికి ఈరోజు వీళ్ళు చేరినందువల్ల మా ఆ గ్రామంలో మా పార్టీకి మంచి పట్టు పెరుగుతుందని మేమందరూ కూడా నియోజకవర్గ నాయకులు నాతో పాటు అందరు కూడా వాళ్ళ స్వాగతం పలుకుతూ పార్టీలో చేర్చుకోవడం జరిగింది.